అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం రేకులకుంట వద్ద ప్రధాన రహదారిపై ప్రమాదం జరిగింది. కారును లారీ ఢీకొంది. ఈ దుర్ఘటనలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులంతా అనంతపురం స్టాలిన్ నగర్కు చెందిన ముస్తాక్, ఓబులశెట్టి పవన్, శ్రీనివాసులు, వై పవన్ గా గుర్తించారు. పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న అనంతరం మరో స్నేహితుడిని కలిసేందుకు యువకులంతా ఇన్నోవాలో అనంతపురం నుంచి నార్పలకు వెళుతుండగా ఎదురుగా వస్తున్న లారీ ఢీకొట్టింది. అక్కడికక్కడే వారంతా మరణించారు. మృతదేహాలను నూట ఎనిమిది వాహనంలో అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బంధువులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఘటనా స్థలిని పరిశీలించిన ఎస్పీ మృతులంతా ఇరవై ఐదేళ్లలోపు యువకులేనని తెలిపారు. సంఘటన జరగడం బాధాకరమన్నారు.
తిన్నాం రా అని చెప్పేసి బయటికి పోయినాం. తిన్నాము, తినేసి తపనంలోనే తిన్నాము, రిటర్న్ వచ్చిన. పోదాము ఇక్కడ పోదాము, ఇక్కడ హైవేకి పోదాము అక్కడ అన్నారు. అవసరం లేదు ఈ టైంలో అని చెప్పేసి ఇంటికి తీసుకొని వచ్చాను. మా ఇంటి దగ్గర బండి పెట్టినాను. దాంట్లో ఓ పిల్లోడు వచ్చేసి నాకు బండి ఇస్తావా ఇవ్వవా ఇంతేనా అని చెప్పేసి అంటే ఇంక వాళ్ళు ఇంక అంతగా అడుగుతూ రిక్వెస్ట్ చేస్తున్నారని చెప్పి బండి బీగాలు ఇచ్చినాను. బండి బీగాలు ఇచ్చితే బస్ స్టాండ్కి పోయినారని చెప్పేసి నేను కరెక్ట్ పది యాభై ఐదుకి నేను ఫోన్ చేసిన, ఎక్కడున్నారు చెప్పండి అని చెప్పేసి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ ఒకసారి లిఫ్ట్ చేశారు. మళ్ళీ ఒకసారి చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చేసింది. మళ్ళీ ఇంకోసారి మా డాడీ దాంట్లో చేసి మాట్లాడితే ఫస్ట్ మీరు ఇంటికి వస్తారా లేదా అని చెప్తే మళ్ళీ తర్వాత ఇంకా ఫోన్ ఎత్తల. సర్లే వస్తారు కదా అని చెప్పి నేను కూడా ఇంకా నేను పడుకునేసినాను. పడుకున్న తర్వాత మళ్ళీ పొద్దున్నే రెండు గంటల టైం రెండు గంటల టైంలో నాకు ఫోన్ చేసి ఇట్లా జరిగింది అని చెప్పిన.
కారు పిల్లోని ఫోన్ చేస్తున్నారు ఫస్ట్. ఆ పిల్లోడు మా అందరికి ఫోన్ చేస్తున్నాడు, ఇలా మీ పిల్లలు ఇది అయిపోయినారని చెప్పినారు. మేము వచ్చేసరికి శవాలుగా మారున్నారు. అసలు స్టాలిన్ నగర్కి సంబంధించిన పిల్లలు సాఫ్ట్వేర్ సార్. ఇప్పుడు చని పవన్ కళ్యాణ్ సాఫ్ట్వేరు. ఈ అబ్బాయి కూడా జాబ్ వచ్చి ఒక నెల అయింది అంతే.